నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇవాళ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ అంటే ఆయన రూటే సపరేట్గా ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా ఉన్న పొలిటీషియన్స్తో భిన్నంగా ఇవాళ రాహుల్ గాంధీ కొంత రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే నార్మల్గా అందరు పొలిటీషియన్స్ ఒక రకంగా ఉంటారు, రాహుల్ గాంధీ స్టైల్ చాలా డిఫరెంట్. ఎందుకంటే భారత్ జోడో యాత్రలో స్వయంగా మనమే చూసాం రాహుల్ గాంధీ ఎంత మేర పబ్లిక్లో కనెక్టివిటీ ఉంటారు, మరోవైపు అనేక వర్గాల ప్రజలతోటి కూడా మమేకమవుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి రాహుల్ గాంధీ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లోనే రాహుల్ని పబ్లిక్లో వెళ్ళినప్పుడు ఎవరైనా పిలిచినా కూడా వెమ్మటే పలికే మనస్తత్వం రాహుల్ గాంధీది. కొంత భిన్నంగా ఉంటాడు రాహుల్ గాంధీ ఇతర పొలిటీషియన్స్తో పోలిస్తే. సో ఇట్లాంటి సందర్భాల్లోనే ఆయన ఏది చేసినా కొంత డిఫరెంట్గా చేస్తూ ముందుకెళ్తూ ఉంటాడు. తాజాగా కర్ణాటక ఎన్నికల విషయం తీసుకున్నా, అప్పట్లో తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు తీసుకున్నా, అప్పుడు కూడా రాహుల్ కొంత భిన్నంగా కొంత ప్రజల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి. అప్పట్లో తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో వరంగల్, కరీంనగర్ ఆ పరిసర ప్రాంతాల్లో రోడ్డు మీద కూర్చోవటం, ఆయన పెద్ద ఎత్తున దోశలు పోయించుకొని మరి తినటం, అట్లాగే అది సాధారణ వ్యక్తుల్లాగా కొంత అంత గాంధీ కుటుంబం నుంచి వచ్చినప్పటికి కూడా Z+ security ఆయనకు ఉన్నప్పటికి కూడా అసలు ఆయన ఏది పట్టించుకోకుండా సాదా సీదాగా వెళ్ళిపోతూ సాదా సీదాగా ప్రజల్లోకి వెళ్ళిపోతుంటాడు. అప్పుడు భారత్ జోడో యాత్ర అప్పుడైతే ఏకంగా టీ షాపుల్లోకి వెళ్ళిపోవటం, మరో చిన్నపిల్లలతో ఆడుకోవటం, అసలు ఏకంగా నా కొడుకుతోనే ఆయన రాహుల్ గాంధీ క్రికెట్ ఆడినటువంటి సందర్భం రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర సందర్భంగా పటాన్ చెరువు దగ్గర. ఇట్లాంటి సందర్భాలు ఎన్నో ఉదాహరిస్తే చాలా. ఇవాళ తాజాగా ఆయన కర్ణాటకలో కూడా సేమ్ అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఇట్లాగే బస్సులో ప్రయాణం చేయటం, మహిళలతో ముచ్చటించడం, మరోవైపు సిటీ అట్లాగే జొమాటో డెలివరీ చేసే బాయ్ తోటి ఆయన బండెక్కి జొమాటో డెలివరీ బాయ్తో పాటు వెళ్ళి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకోవటం, ఇట్లా ఇట్లా అనేక. ఇప్పుడు తాజాగా హైదరాబాద్లో కూడా ఆయన చేస్తున్నటువంటి ఇది చూస్తుంటే ఖచ్చితంగా కూడా కొంత కొత్తగా కనిపిస్తున్నాడు రాహుల్ గాంధీ. ఖచ్చితంగా రాహుల్ గాంధీ లాంటి లీడర్లు అవసరం దేశానికి అని చెప్పుకునేలాగా ఆయన ప్రధానంగా ముందుకెళ్తున్నాడు. తాజాగా సరూర్ నగర్లో ఆయన తెలంగాణలో 2 బహిరంగ సభల్లో నిన్నటి దిన్న పాల్గొన్నాడు. పాల్గొన్న సందర్భంగా ఆయన జనజాతర సభలో పాల్గొన్నటువంటి తర్వాత ఆయన వెళ్తున్నటువంటి సందర్భంగా దిల్సుఖ్ నగర్ దగ్గర ఆల్ ఆఫ్ సడన్ ఆయన ఆగిపోయి ఒక సిటీ బస్ ఎక్కి అక్కడ ఉన్నటువంటి మహిళలతో ఆయన ఇంటరాక్ట్ అయ్యారు. చాలాసేపు హల్చల్ చేశాడు సిటీ బస్సులో. ఎవరు ఊహించలేదు అసలు సిటీ బస్ ఎక్కుతారనే విషయం కూడా ఎవరికి తెలియదు. సడన్గా సిటీ బస్ ఎక్కటం, ఆయన అందరితో ఇంటరాక్ట్ అవ్వటం, మరొక అంశం మహిళలకు సంబంధించినటువంటి ఉచిత బస్సు ఏ విధంగా ఉందని ఫీడ్బ్యాక్ ఆయనే స్వయంగా మహిళలతో మాట్లాడి తెలుసుకోవటం, మరొక అంశం ఖచ్చితంగా కూడా ఇవాళ Congress పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి పాంచ్ నాయ్ 25 గ్యారెంటీ అవి కూడా ఇవాళ ప్రజలకు ఆయనే స్వయంగా చెప్పటం, అంటే ప్రజల్లోకి కరపత్రాల రూపంలో ఆయనే స్వయంగా పంచి ఇవాళ అక్కడ ఉన్నటువంటి బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులతో మాట్లాడి ఆయన ఏదైతే పాంచ్ న్యాయ్, యువ న్యాయ్ కానీ, నారీ న్యాయ్ కానీ, శ్రామిక్ న్యాయ్ కానీ, అట్లాగే ఇట్లా ఈ న్యాయస్ గురించి, పాంచ్ న్యాయ్ గురించి ఆయనే స్వయంగా ప్రయాణికులకి వివరించడం పెద్ద ఎత్తున ఇవాళ ట్రెండ్గా మారుతుంది. అంటే సహజంగానే ఎన్నికల సమయం వచ్చినట్టు కొంతమంది రాజకీయ నాయకులు ఇట్లాంటి జిమ్మిక్కులు చేస్తుంటారు. కానీ ఆ జిమ్మిక్కుల్లో కూడా జెన్యూనిటీ కనిపిస్తుంది రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి వాటిల్లో. అంటే వేరే నాయకులందరూ కూడా ఆర్టిఫిషియల్గా ఏదో ఓట్ల కోసం చేస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ఈయన మాత్రం చాలా జెన్యూనిటీగా, ఈయన మనస్తత్వంలో మనసు కూడా చాలా పొలైట్గా ఉంటుంది. అట్లాగే చాలా బోల్డ్గా, పొలైట్గా, అసలు ఆయన చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి రాహుల్ గాంధీ ప్రజల్లోకి ఈజీగా చొచ్చుకెళ్తాడు. ఆయన చూసి నేర్చుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఏ కోశాన కూడా మనుషుల పట్ల విసుగ్గా మాట్లాడటం కానీ, లేకుంటే కసురుకోవటం కానీ, చిరాకు పడటం కానీ అట్లాంటివి ఏమీ ఉండవు. చాలా ఎప్పుడు నవ్వుతూ నవ్వుతూ ఉండే రాహుల్ గాంధీ సరదాగా జోకులు వేసుకుంటూ అందరితో ఉండటం, ఇట్లాగే ఈజీగా కలిసిపోయే మెంటాలిటీ. మొన్నటికి మొన్న ఎయిర్పోర్ట్లో రేవంత్ రెడ్డితో పాటు మాట్లాడుతూ కూడా రేవంత్ జిమ్ బాడీ గురించి, ఎప్పుడు జిమ్ చేస్తుంటాడు రేవంత్ రెడ్డి అంటూ కూడా ఆయన బాడీ దానికి సంబంధించినటువంటి ఒక దృఢత్వం మీద ఆయన మాట్లాడినటువంటి నేపథ్యం, సరదాగా క్యాజువల్గా ఉంటాడు రాహుల్ గాంధీ. ఇట్లాంటి సందర్భాల్లోనే ఖచ్చితంగా కూడా అట్లాంటి నేత అవసరం. ఇవాళ మోడీ చేస్తున్నటువంటి ఈ 10 ఏళ్ల పాలన ఏదైతే అదానీ అంబానీకి ఇవాళ దారదత్తం చేస్తున్నారో అట్లాంటి వాటి నుంచి మరోవైపు రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా కూడా Congress పార్టీ అవసరమనే ఆవశ్యకత అని చెప్పే ప్రయత్నం రాహుల్ గాంధీ విపరీతంగా చేస్తూ ఉన్నాడు. మరి ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తున్నటువంటి రాహుల్ గాంధీ ఆయన స్టైల్ కొద్దిగా డిఫరెంట్గా ఉన్నప్పటికీ మరి ప్రజలు ఎంత మేర ఆదరిస్తారు Congress పార్టీని? ఇప్పటికే పెద్ద ఎత్తున ధీమాతో అయితే ఉన్నారు Congress పార్టీ నాయకులందరూ కూడా. ఖచ్చితంగా ఇండియా కూటమి దేశంలో అధికారంలోకి వస్తుందంటూ కూడా. మరోవైపు రాహుల్ గాంధీ వాస్తవానికి కూడా నిప్పుగా ఉన్నప్పటికీ కూడా పప్పుగా చిత్రీకరించే ప్రయత్నం బీజేపీ నేతలు అట్లాగే కొంతమంది వాట్సాప్ యూనివర్సిటీ చేసినప్పటికీ కూడా ఆయన భారత్ జోడో యాత్ర తర్వాత ఆయన ఎలివేట్ అయినటువంటి విధానం, ఇవాళ ప్రజలతో మమేకమవుతున్నటువంటి తీరు, మరోవైపు ప్రజలతో కలిసినటువంటి అంశాలన్నింటినీ కూడా మేనిఫెస్టోలో పొందుపరచడం, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఒక నిప్పులాగా ఎలివేట్ అయినటువంటి నేపథ్యమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో రాహుల్ గాంధీ స్టైల్ పైన మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.